Pratidhwani కి స్వాగతం. ఫ్లయిట్ వెంట ఫ్లయిట్. అమెరికా నుంచి అమృత్‌సర్ చేరుకుంటున్న అమెరికా విమానాలు అక్రమ వలసదారుల్ని దించి వెళ్లిపోతున్నాయి. తమ దేశంలోకి అక్రమంగా ప్రవేశించారన్న అగ్రరాజ్యం కోణంలో చూస్తే ఇందులో తప్పుపట్టేందుకు బాధపడటానికి లేదు. కానీ భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో ఏజెంట్ల మాటలు నమ్మి లక్షల కొద్దీ రూపాయలు సమర్పించుకున్న తర్వాత మాకేంటి ఈ దుస్థితి అన్న బాధితుల ఆవేదనలు మాత్రం చాలామందిని ఆలోచనల్లో పడేస్తున్నాయి. భవిష్యత్తు బాగుంటుందనే ఆశతో అప్పులు చేసి ఆస్తులమ్మి పిల్లల్ని విదేశాలకు పంపిస్తున్న తల్లిదండ్రులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మరి చదువుల కోసం, ఉద్యోగాల కోసం అమెరికానో మరో దేశమో వెళ్ళాలి అనుకునేవారు ఈ చేదు అనుభవాలతో నేర్చుకోవలసిన పాఠాలేంటి? చిక్కులు వద్దంటే ఎలా వెళ్ళాలి, ఎలా మెలగాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు జొన్నలగడ్డ వివేకానందమూర్తి గారు, ఇన్విక్టా కెరీర్ కన్సల్టెన్సీ ఎండి, అలాగే వేములపాటి అజయ్ కుమార్ గారు, ఐఎంఎఫ్ఎస్ డైరెక్టర్. వివేకానంద గారు, అజయ్ కుమార్ గారు నమస్తే అండి. వివేకానంద గారు, మీతో మొదలెడదాం.
నమస్కారం అండి.
సార్, కొన్ని రోజులుగా అమెరికా మొదలుపెట్టిన అక్రమ వలసదారుల డెపోర్టేషన్ ప్రక్రియ చూస్తే విదేశీ కళలపై చెబుతున్న పాఠాలు ఏంటండి?
ఇక్కడ రెండు పాయింట్లు తీసుకోవాలండి. మనకి అమెరికా నుంచి వచ్చేస్తున్న వాళ్ళు అందరు కూడా, పంపిస్తున్న వాళ్ళు అందరూ కూడా అక్రమంగా వెళ్ళిన వాళ్ళు ఇల్లీగల్ అని అంటున్నారు. లీగల్ కాదు, ఇల్లీగల్ వాళ్ళనే పంపిస్తున్నారు వెనక్కి. అంటే ఆబ్వియస్లీ మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే పద్ధతి ఏది ఉందో దాన్ని పాటించి తీరాలి. ఖచ్చితంగా ఒక పద్ధతి అనేది ఉంది ప్రతిదానికి, ఒక ప్రణాళిక పద్ధతి. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా, విదేశ విదేశాలు వెళ్ళి ఉద్యోగాలు ఎలా చేయాలన్నా సరే నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఈ దేశంలో కానివ్వండి, ఆ దేశంలో కానివ్వండి, అవన్నీ మొట్టమొదట ఏ వ్యక్తి వెళ్తారో, ఏ కుటుంబం పంపిస్తుందో వాళ్ళు తెలుసుకుని తర్వాతే ఆ నిర్ణయానికి రావాలి. ఇది ఒక సమిష్టి నిర్ణయం, చాలా పెద్ద నిర్ణయం. నేను విదేశాలకు వెళ్దాం, ఎలాగో అలాగ అమెరికా వెళ్ళిపోదాం, ఎలాగో అలాగే బ్రిటన్ వెళ్ళిపోదాం అనుకునే రోజులు పోయాయి. ఇదివరకు ఉండేవేమో, ఉండేవి కూడా మాకు తెలుసు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇంకా వీ ప్రతి వాళ్ళు మనకి నేర్పిన పెద్ద పాఠం ఏంటంటే ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఈ రోజున గూగుల్ ఉంది, ఈ రోజున మనకి ఇంటర్నెట్ ఉంది, అన్నీ మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మనం ఎవరిని నమ్మకుండా ఖచ్చితంగా మనం కూడా అంతా తెలుసుకొని మన తరఫు నుంచి అన్నీ అన్నీ చూసుకొని వెళ్ళాలే తప్ప ఎవరికో ఒక్కొక్క ఏజెంట్ వచ్చాడు వాడిని నమ్మేమని కాదు. ఈ ఏజెంట్ అన్న వాళ్ళందరూ మంచివాళ్ళేనండి, చాలామంది మంచివాళ్లే ఉంటారు. ఏజెంట్ అనేవాళ్ళు, కన్సల్టెన్సీ అనేవాళ్ళు వేరు, బ్రోకర్స్ వేరు, దళారీలు అంటారు చూసారా. ఈ డబ్బులు తీసుకుని పంపించేవాళ్ళు వాళ్ళు వేరండి కంప్లీట్గా. ఈ ఏజెంట్స్ని అందరినీ ఒక కట్టడం, ఒక ఒక తాటిని కట్టడం కరెక్ట్ కాదు. ఉన్నారు, ప్రతి వృత్తిలోని మోసం జరుగుతుంది, ప్రతి వృత్తిలోని మంచివాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతి వృత్తిలోని కొంచెం అన్యాయం చేసి ఎలాగోలా డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని నమ్మకూడదు కదా మనం.
మనకి ఈ ఎవరిని నమ్మినా సరే ఇట్లాగే అవుతుంది. మనకి పెద్ద లెసన్ ఏంటంటే, ఎవరైతే అమెరికా వెళ్దాం అనుకున్నారో, ఎవరైతే కెనడా వెళ్దాం అనుకున్నారో, ఆస్ట్రేలియా వెళ్దాం అనుకున్నారో తప్పు లేదు. ఇప్పుడు చాలామంది అమెరికా పడిపోతుంది, అమెరికా వెళ్ళి లాభం లేదు. అమెరికాలో ఏం తేడా రాలా, అమెరికా అట్లాగే ఉంది. వాళ్ళు ఈ స్టూడెంట్ వీసాల్లో కానీ వర్క్ వీసాల్లో కానీ ఇంకా ఎటువంటి రూల్స్ ఏమాత్రం చేంజ్ చేయలేదు. వాళ్ళు చెప్తుంది ఒకటే ఏంటంటే, అక్రమంగా ఎవరైతే వచ్చారో వయా కెనడా ద్వారా వీసా లేకుండా అమెరికాలో ప్రవేశించారో, లేకపోతే ఒక రెండు సంవత్సరాల వీసా మీద వచ్చి ఇంకా ఎక్కువ స్టే అయిపోయి అక్కడే ఉండిపోతున్నారో దొరకకుండా, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొని వెనక్కి పంపించేస్తున్నారు. వాళ్ళు క్రిమినల్స్ అంటున్నారు. వాళ్ళ దేశంలో పద్ధతి ప్రకారం వాళ్ళ సంఖ్యలు వేస్తున్నారు. మీరు ఇందాక చెప్పినట్టు వాళ్ళని తప్పు పట్టడం మనం మనం కరెక్టో కాదో నేను అంత దూరం వెళ్ళదలుచుకోలేదు.
Yeah
బట్ మనం ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారం, ఒక నిబంధన ప్రకారం తెలుసుకొని, అన్నీ తెలుసుకుని ఆ ప్రకారంగానే ఏ దేశమైనా వెళ్ళాలి తప్ప వేరే రకంగా వెళ్ళాల్సిన అవసరం మన వాళ్ళకి లేదు. ఇండియా కూడా బాగా డెవలప్ అవుతుంది. డబ్బులు ఉన్నాయి, నేను అక్కడికి వెళ్ళగలను, చదువుకోగలను బ్రహ్మాండంగా.
okay
America is still very good.
okay sir. Ajay Kumar గారు, అమెరికానే కాదు అటు యూరోప్లో బ్రిటన్ కూడా అక్రమ వలసదారులపై ఉరుముతోంది. ఈ పరిణామాల్లో అసలు విద్యార్థులు కానీ ఉద్యోగార్థులు కానీ ఏం గమనించుకోవాలంటారు?
అండ్ ETV ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇప్పుడే మూర్తి గారు చెప్పిన దాంతో నేను టోటల్గా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే మనం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటున్నాం, చదువుకోవడానికి పోవాలనుకుంటున్నాం, చాలా ఖర్చుతో కూడిన పని, పెద్ద చదువులు కూడా. అట్టని చెప్పి మీరు ఏ కింద చదువుకోకుండా కాదు కదా, ఏ డిగ్రీయో బ్యాచిలర్స్ ఆఫ్ ఇంజనీరింగో బేసిక్ చదువు చదివి పై చదువులు పోవాలనుకుంటున్నప్పుడు నిర్ణయం తీసుకునే సమయంలో అన్నీ ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. బ్రిటన్ ఉరుముతున్నది, లేకపోతే యూకేలో I mean యూరోప్లో ఒక విధంగా అనుకుంటున్నారంటే వాళ్ళ దేశంలో వాళ్ళ యొక్క అవసరాలు బట్టి వాళ్ళ ఇమ్మిగ్రేషన్ పాలసీస్ మారుతుంటాయమ్మా. వాళ్ళకి బ్రెక్సిట్ తర్వాత మాకు లేబర్ షార్టేజ్ ఉంది అనుకున్నప్పుడు అందరినీ లోపలికి రండి అన్నారు. ఇవాళ అక్కడ ఉద్యోగాలు లేవు, వాళ్ళ ఎకానమీ దెబ్బతింటుంది అన్న పరిస్థితుల్లో వాళ్ళు వీసా రూల్స్ టైటన్ చేసి ఇక్కడ ఇల్లీగల్గా ఇమ్మిగ్రేషన్ ఎవరైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఈ ఈ షోలో మూర్తి గారు బాగా చెప్పారు, దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. Who are illegal immigrants?
Okay
Undocumented migrants అని ఒక వర్డ్ వాడతారు అమెరికాలో. అంటే ఏ పేపర్ లేకుండా దేశానికి వచ్చిన వాళ్ళు, ఎటువంటి పేపర్ లేకుండా దేశంలోకి వచ్చిన వాళ్ళు. సో అటువంటి వాళ్ళని వాళ్ళ దేశ రూల్స్ ప్రకారం వెనక్కి పంపించడంలో తప్పు లేదు. సంకెళ్ళు వేశారా అనేది అది మనం దాని మీద చర్చించవచ్చు. కానీ బట్ ఇక్కడి నుంచి పోయే వాళ్ళు ఏ విధంగా వెళ్తున్నాము, మనం దేనికోసం వెళ్తున్నాం అనేది చాలా ఖచ్చితంగా అర్థం చేసుకొని మేము చదువుకోవడానికి వెళ్తున్నాము, నేను ఒక స్టూడెంట్గా స్టూడెంట్ వీసా మీద వెళ్తున్నాను అని చెప్పి తెలుసుకున్నప్పుడు స్టూడెంట్ వీసా యొక్క నిబంధనలు ఏంటి, నేను ఎటువంటి ఉద్యోగాలు చేయొచ్చు అక్కడ, ఎటువంటి ఉద్యోగాలు చేయకూడదు అనే తెలుసుకోవాల్సిన విషయం కూడా ఉంది. అన్ఫార్చునేట్గా అండి, చాలా ఈ గత కొద్ది సంవత్సరాల్లో ఈ విద్యార్థులు ఎక్కువ మంది పోవడం వల్ల రకరకాల ఏజెంట్లు అంటారా, బ్రోకర్లు అంటారా, ఏ పేరు పెట్టినా మోసగాళ్ళు తయారయ్యారు. ఎట్లా తయారయ్యారంటే, మీకు అక్కడ పోగానే ఉద్యోగాలు ఇస్తాము, మీకు అన్ని సౌకర్యాలు చేస్తాము, గ్యారంటీడ్ జాబు, ఇంత రెండు లక్షలు కట్టండి అనే పాంప్లెట్స్ కూడా నేను ఒకసారి మీ ఛానల్ దీంట్లోనే నేను చెప్పున్నాను, ఈ విధమైన మోసం చేస్తున్నారు, మోసపోవద్దని. అటువంటివంతా జరిగినందువల్ల ఇవాళ ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకొని వాటిని మా దేశానికి సంబంధించి మేము ఖచ్చితంగా పాటిస్తామన్నారు. సో ట్రంప్ విధానాలు ఏదైతే ఉన్నదో దాన్ని చూసిన తర్వాత బ్రిటన్ కూడా మేము కూడా ఇమిగ్రేషన్ పాలసీస్ టైటన్ చేస్తాము, మాకు ఇక్కడ విద్యార్థులు చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి మేము సంవత్సరం రెండు సంవత్సరాలు మాత్రం ఇస్తాం, అది కూడా తగ్గిస్తాం అంటున్నారు. సో ఈ పర్టికులర్ ఉద్యోగాలు చేసుకొని మీరు కానీ చేస్తే ఉండండి, లేదు వెనక్కి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండడానికి లేదు అనేది ప్రతి ఒక్క దేశం కూడా, అంటే ఆర్థికంగా వాళ్ళ ఎకానమీస్ కొంచెం మెరుగుపడకుండా వాళ్ళ ఉద్యోగాలు అక్కడ వాళ్ళకే ఉద్యోగాలు లేనప్పుడు ఇమిగ్రేషన్ మీద అందరూ ఫస్ట్ టార్గెట్ ఇమిగ్రెంట్స్ అవుతారు. అదేవిధంగా యూకే కూడా చేస్తున్నది. యూకేనే కాదు, ఇవాళ మీకు కెనడాలో ప్రాబ్లమ్స్ వచ్చాయి, మీకు యూరోప్లో కూడా ఉద్యోగాలు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యుఎస్ ట్రంప్ వచ్చాడు కాబట్టి అందరూ యుఎస్ తట్టు చూస్తున్నారు ఆయన ఏం చేస్తున్నాడని. అండ్ ట్రంప్ పాలసీ కూడా ఏంటంటే షాక్ అండ్ ఆ, రాగానే వచ్చి కానీ హైలీ విజిబుల్ యాక్షన్స్, అంటే అర్జెంటుగా ఎక్కడ వాళ్ళని అందరినీ పంపించేసేయడం, సంకెళ్ళు వేసి పంపించేయడం, ఎవరెవరు ఇలీగల్గా ఉన్నారో క్యాంపస్ల మీద రైడ్స్ చేయడం, భయపెట్టే విధంగా చేయాలని చెప్పి ఒక పాలసీగా పెట్టుకున్నారు. అయితే మనం ఇవాళ వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. యాక్చువల్గా వీటి వల్ల నిజంగా ఎవరైతే విద్యార్థులు ప్రాపర్ వీసాతో వెళ్ళారో ఇక్కడ యూకేకి కానీ లేదు యుఎస్కి కానీ లేదు ఇంకే దేశానికి కానీ వాళ్ళు అన్నీ సక్రమంగా చేసుకొని పోతే వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అనేవి కొన్ని వేచి చూడాల్సినాయి.
Yeah okay
అది ఉన్నాయి కూడా కొన్ని ట్రంప్ వల్ల కొన్ని ఇవాళ వాళ్ళు న్యాచురల్గా అంటే పుట్టంగానే సిటిజన్షిప్ వచ్చేదాన్ని మేము కాదని చెప్పి క్యాన్సిలేషన్ అనేది ఒకటి మనకు ఇండియాలో స్టూడెంట్స్ కొంతమంది కొంచెం ఆలోచించే విధానం ఉంది.
yeah okay
ఇటువంటివి కొన్ని ట్రంప్ వల్ల కానీ లేదు యూకేలో ఉన్న గవర్నమెంట్ చేసే విధానాల వల్ల ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నది కొంచెం ఇమిగ్రేషన్.
చూడాలి. రైట్. వివేకానంద గారు, ఇప్పుడు అమెరికా డిపోర్టేషన్ బాధితుల్లో చాలామంది చెప్తున్న మాట ఏంటంటే ఏజెంట్ల చేతుల్లో మోసపోయామనే చెప్తున్నారు. వినడానికి నిష్ఠూరంగా ఉన్నా కూడా ఇది గల్ఫ్ బాధలను గుర్తు చేస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. గల్ఫ్లో ఎలా జరిగినాయో అలా అమెరికాలో అయితే జరగట్లేదు. గల్ఫ్ వేరు, ఇది వేరు. గల్ఫ్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కోసం వెళ్ళారు, చదువుకోవడానికి ఎవరు వెళ్ళలేదు. ఈ అమెరికాలో వెళ్ళిన వాళ్ళు చాలామంది చదువుకోవడానికి వెళ్ళారు.
మనకి వెళ్ళిన చాలామంది స్టూడెంట్స్, తల్లిదండ్రులు బాధలు వాటి గురించే మాట్లాడుతున్నాం తప్ప గల్ఫ్లో ఎక్కడ స్టూడెంట్స్ ఎవరు వెళ్ళలేదు. అది ఒక వెల్డర్ జాబ్ అని, ఒక మెకానిక్ జాబ్ అని తీసుకెళ్ళి అక్కడ వేరే రకం. సో రెండిట్లకి కంపారిజన్ లేదు. కానీ మనకు అది గుర్తొస్తున్నాయి, ఎందుకంటే సంఖ్యలు వేసి వెనక్కి పంపించడం అనేది జరుగుతుంది కాబట్టి. ఇక్కడ ఒక్క విషయం అమ్మా, మనకి హైదరాబాద్లోని తీసుకోండి, విజయవాడలో తీసుకోండి, విశాఖపట్నంలో తీసుకోండి, ఎక్కడన్నా హెల్మెట్ పెట్టుకోవాలి అనే రూల్ ఉంది. పెట్టుకోకుండా చాలామంది వెళ్తుంటారు, వాళ్ళని పోలీసులు పట్టుకొని వదిలేశారు. కానీ ఒక రోజు ఒక సెంటర్లో పోలీసులు ఉండి అంతమందిని పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు వీళ్ళు అన్యాయంగా పట్టుకున్నారని అనగలమా? రూల్ పాటించట్లేదు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే అవుతుంది. ఇన్నాళ్ళు పార్ట్ టైం ఉద్యోగం అనేది మనకి సిపిటి అని ఉంటుంది, కరిక్యులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అని ఉంటుంది. అది ఉంటేనే చేయాలి, లేదంటే ఆన్ క్యాంపస్ జాబ్ చేయాలి. అది చేయకుండా మెక్డొనాల్డ్స్లోనో లేకపోతే ఎక్కడో పని చేస్తున్నారు, ఎవరు పట్టించుకోలేదు, జరిగింది. ఇప్పుడు ఆ పని చేస్తున్న వాళ్ళని పట్టించుకుంటున్నారు, అంతకన్నా తేడా ఏం రాలేదు. ఆ పట్టించుకొని వాళ్ళని దొంగ అంటున్నారు, తీసుకొని పంపించేస్తున్నారు వెనక్కి. ఆ చేయి ఇప్పుడు దొంగతనం కళ్ళు మూసుకున్నంత వరకు అందరూ పర్వాలేదు, ఏదైనా అవుతుంది. సో గల్ఫ్ అనేది చాలా డిఫరెంట్. ఇది అది అసలు ఎక్కడ ఒకటి కాదు. ఒకటే మనకి ఆ సంఖ్యలు వేసి తేడా వల్లనే మనకి పెద్ద తేడా వచ్చేసింది తప్ప, వీళ్ళు వెనక్కి వస్తున్న వాళ్ళందరూ అమెరికన్ భాషలో క్రిమినల్స్ అంటున్నారు వాళ్ళని. మనం అంత పెద్ద వాదం వాడొద్దు, వాళ్ళు మన బ్రదర్సే, ఏదో ఆశపడో దేనికో ఎవరి చేతో మోసపడి వెళ్ళారు.
Yeah
సెకండ్లీ మీరు అడిగిన క్వశ్చన్, ఎస్ దళారులు ఉన్నారు, మోసం చేస్తున్నారు. అమ్మ నా మా దగ్గరికి మా ఆఫీస్కి ఒక స్టూడెంట్, ఒక ఇద్దరు స్టూడెంట్లు వచ్చారు. వచ్చి మేము డిగ్రీ పాస్ అవ్వలేదండి, ఫెయిల్ అయ్యాము, మీరు మాకు సర్టిఫికేట్ ఇప్పించగలరా అని అడిగారు. ఏం సర్టిఫికేట్ కావాలి అంటే డిగ్రీ పాస్ అయినట్టు సర్టిఫికేట్ ఇచ్చి ఇప్పించారంటే మేము అమెరికా వెళ్ళి చదువుకుంటాం సార్ ఆ సర్టిఫికేట్ అని. అట్లాంటిది నాకు తెలియదు నాయనా అని మేము పంపించేసాం, ఏం చేయలేదు. వాళ్ళు అడుగుతున్నారు అంటే ఆ పిల్లలది తప్ప, లేకపోతే అలా ఇచ్చేవాళ్ళది తప్ప, వెళ్ళి అడిగిన వాళ్ళది తప్ప, అన్నీ కూడా దళారులు తీసుకుంటున్నారంటే ఎవరో ఇస్తే కదా తీసుకుంటారు. బ్రోకర్స్ అవనివ్వండి, ఏజెంట్లు అవనివ్వండి, మోసం చేశారు అనే బదులు మనం మోసపోవడానికి రెడీగా ఉన్నాం, మమ్మల్ని ఎవరు మోసం చేస్తారని ప్లాకార్డ్ పట్టుకు తిరిగితే చేస్తారు. చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఇలా చేయకూడదు, మనం మనం అత్యాశకు పోకూడదు. ఈ రెండు మనం మనం చూసుకోవాలి. ఎస్ చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా తప్పే, ఆ మోసం చేసిన వాళ్ళని పట్టుకోవాలి. ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళు వెనక్కి వచ్చేసి ఇలా చెప్తున్న వాళ్ళు మా మేము ఫలానా వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చాము, మేము మోసపోయామని చెప్తే కంప్లైంట్ ఇస్తే police should take action on that. That is that is standard practice. అంతేకాని అందరూ కూడా చాలామంది ఏజెంట్లు మోసం చేసేస్తున్నారంటే చాలా మంచి చాలా మంచి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, చాలా మంచి కన్సల్టెన్సీస్ ఉన్నాయి, వాళ్ళందరూ హెల్ప్ చేసే వాళ్ళే ఉన్నారు చాలామంది, తొంభై శాతం మంది, ఒక ఐదు శాతం మందో పది శాతం మందో ఉండొచ్చు ఖచ్చితంగా.
yeah
బట్ ఎస్ మోసం చేస్తే చేయబట్టే మోసం చేయబడుతున్నారు. రెండు తప్పు అనేది రెండు పక్కల ఉంది, రెండు చేతులు కొడితే కానీ చప్పట్లు రావు. అటు వెళ్ళే విద్యార్థి కానివ్వండి, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళేవాళ్ళు కానివ్వండి, ఇందాకలా సార్ చెప్పారు కరెక్ట్గాను అన్డాక్యుమెంటెడ్ అని చెప్పేసి.
yeah
ఆ డాక్యుమెంట్లోనే మనం తప్పు చేస్తే నాకు ఫైనాన్సెస్ లేవు, నా దగ్గర ఉన్నాయని నేను చూపించి బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఫోర్జరీ చేసి చూపించి వెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని పట్టుకొని వెనక్కి పంపిస్తున్నారు. ఇక్కడ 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 అమెరికా వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా మంచిగా వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా ఎఫెక్ట్ అవ్వరు. ఈ ఇలా వెళ్ళిన వాళ్ళందరూ వెనక్కి వచ్చేస్తారు. ఒక రకంగా ప్రక్షాళన జరుగుతుంది, మంచిదేనేమో, మనకేం తెలుసు.
right sir.
ఎస్, ఏజెంట్స్ కొంతమంది డబ్బులు తీసుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు.
ఓకే సార్. అజయ్ కుమార్ గారు, ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్లో చాలామందిలో ఉన్న ప్రశ్న ఏంటంటే విదేశీ కలలను మానుకోవాలా, వాయిదా వేసుకోవాలా, ఏం చేయాలనేది. అంటే విదేశాల్లో చదువులు, ఉద్యోగాలు స్టిల్ కంటిన్యూ చేయొచ్చా? మీరు అన్నారు ఇప్పుడు ఇల్లీగల్గా వెళ్ళిన వాళ్ళకే ప్రాబ్లం, కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రాబ్లమ్స్ లేవు, బట్ ఎలా ఉంటుందో ఫ్యూచర్ చూడాలన్నారు. అంటే ఇప్పుడు సెలక్షన్ ఎలా కంటిన్యూ చేయొచ్చు అంటారా, కొంతకాలం వాయిదా వేసుకోవాలా?
ఇప్పుడు విదేశానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ దృష్టిలో ట్రంప్ ముందరికి, ట్రంప్ తర్వాత అమెరికా గురించి మాట్లాడితే పెద్ద తేడా ఇప్పటికైతే కనిపించడం లేదు. అంటే F one visa, student visa ఏదైతే ఉన్నదో ఆ స్టూడెంట్ వీసా కరెక్ట్గా కానీ తెచ్చుకొని వెళ్తే అక్కడ నేను మళ్ళీ కూడా చెప్తున్నానమ్మా, విద్యార్థులు ఎఫ్ వన్ వీసా కింద నిబంధనలు ఏంటి, ఎటువంటి ఉద్యోగాలు చేయొచ్చు, ఎటువంటివి చేయకూడదు అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఆన్ క్యాంపస్ జాబ్స్ అని ఉంటాయి, వాటిల్లో చేసినంత వరకు మీకు ప్రాబ్లం లేదు. అలా కాకుండా ఎవరో మాటలు నమ్మి రకరకాలుగా పార్ట్ టైం జాబ్స్, ఇంక్లూడింగ్ మీరు IT jobs కూడా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటివి చేసి పట్టుకుంటే ఐస్ అంటే ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ సంఖ్య విపరీతంగా పెంచారు. వాళ్ళు ఐస్ వాళ్ళ యొక్క సైట్లో మీకు ఇటువంటి ఎవరన్నా ఉద్యోగాలు చేస్తుంటే మాకు చెప్పండి అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టారు. సో అటువంటి విద్యార్థుల్ని పట్టుకొని వెనక్కి పంపించడం జరుగుతుంది. సో మనం విదేశీ విద్యకు పోవాలనుకున్నప్పుడు ఏ విద్యార్థి అయినా కానీ ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది, నేను దేనికి వెళ్తున్నాను, నా కెరియర్ ప్రాస్పెక్ట్స్ ఎట్లా ఉంటాయి ఆ దేశంలో, నేను ఏ కోర్స్ చదివితే నాకు ఉద్యోగం ఛాన్స్ ఉంటాయి ఎక్కడ అక్కడ కానీ లేకపోతే వెనక్కి వచ్చినా కానీ నాకు దానికి సంబంధించిన అంత వనరులు ఉన్నాయా, ఇవన్నీ చూసుకొని వెళ్తే ఇప్పటికి కూడా విదేశీ విద్య ఏమీ తప్పేం కాదమ్మా, ఆలోచించచ్చు.
Okay
ఇప్పుడు కాకపోతే నేను రెండు మూడు అంశాలు మీ ముందరికి తీసుకురావాలనుకున్నాను. అంటే ట్రంప్ వల్ల అమెరికాలో వచ్చిన ముఖ్యమైన చేంజెస్ ఏంటంటే, ఈ స్టూడెంట్ జాబ్స్ విషయంలో రైట్స్ ఎక్కువ అవుతున్నాయి. రైట్స్ ఎక్కువ అయినందువల్ల ఆల్రెడీ ఎవరైనా ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళందరినీ తీసేయడం జరుగుతున్నదని వార్తలు వస్తున్నాయి. దానివల్ల వాళ్ళకి నెలసరి ఏదైతే వాళ్ళ ఖర్చులు ఉన్నాయో, లివింగ్ ఎక్స్పెన్సెస్ అంటాం, వాటిని సంపాదించుకునే మార్గాలు పోతే వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని రావాల్సి వస్తుంది, ఖర్చు ఉండాల్సి వస్తుంది.
okay
కాబట్టి ఆ డబ్బులకి రెడీ కావాలి, అదొకటి నెంబర్ వన్.
right
నెంబర్ టూ, చదివిన తర్వాత ఉద్యోగ అవసరం మనకు ఎట్టుంది అనేది. సో ఎటువంటి యూనివర్సిటీలో చదువుకుంటున్నాము, మనం ముందర నుంచి ఏ కెరియర్ చేయాలని ప్లాన్ చేసుకుంటే స్కిల్డ్ వర్క్ ఫోర్స్కి అమెరికాలో ఎప్పుడూ ఛాన్సెస్ ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉంటాయి.
okay sir
ఇన్ఫ్యాక్ట్ డొనాల్డ్ ట్రంప్ గారు, ప్రెసిడెంట్ గారు ఏదన్నా ఒక మంచి చెప్పారు అంటే ఈ మొత్తం ఇమిగ్రేషన్ దీంట్లో స్కిల్డ్ వర్క్ ఫోర్స్ని మేము welcome చేస్తాము, గ్రీన్ కార్డ్ గురించి మేము నిబంధనల్ని మార్చే ఛాన్సెస్ ఉన్నాయి, మేము ఆలోచిస్తున్నాము అని చెప్పారు.
రైట్ సార్. Okay sir.
నిజంగా కూడా అటువంటిది ఏదన్నా కానీ మోర్ రేషనలైజ్డ్ గ్రీన్ కార్డుకి సంబంధించి తెస్తే ఖచ్చితంగా కూడా మన భారతదేశం నుంచి మళ్ళీ విద్యార్థులు చాలా పెద్ద సంఖ్యలో అమెరికా తట్లు చూసే ఒక Chances ఉంటాయి.
Continue చేయొచ్చు అంటారు. Right sir. వివేకానంద గారు, విదేశీ విద్య లేదా ఉద్యోగాల కలల్ని నిజం చేసుకోవడంలో మంచి ఏజెంట్ ఎవరు, మంచి కన్సల్టెన్సీ అంటే ఏంటి? ఇందాక మీరు చెప్పారు అందరు ఏజెంట్లు మంచి వాళ్ళు ఉండరు, అందరూ చెడ్డవాళ్ళు ఉండరని. ఈ విషయంలో అసలు ఎలా నిర్ణయించుకోవాలంటారు?
ఒక్క విషయం అండి, ఇక్కడ మనం చాలామందికి పేర్లు ఉన్న ఏజెంట్స్ ఉన్నారు, చాలామంది ఉన్న చాలామందికి ఉన్నవాళ్ళు తెలిసిన వాళ్ళే ఉండుంటారు. కానీ మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు మనని మనీ అడిగినప్పుడు, పర్టికులర్లీ క్యాష్ మాకు పే చేయండి అన్నప్పుడు వాళ్ళు మనం వదిలేయాలి, ముట్టుకోకూడదు అసలు. ఇండియాలో మనం ఎప్పుడైనా క్యాష్ పే చేసినా ఏం పే చేసినా ఎవరికి ఇచ్చినా సరే మనం ఈ కన్సల్టెన్సీ ఏజెన్సీ వీళ్ళందరూ కూడా సర్వీస్ ట్యాక్స్ పరిధిలో ఉంటారు కొందరు. వాళ్ళ వాళ్ళందరి దగ్గర సర్వీస్ ట్యాక్స్తో ఉన్న రిసీట్ తీసు ఇచ్చిన వాళ్ళ దగ్గరికే డబ్బులు ఇవ్వాలి తప్ప జిఎస్టీ రిసీటో లేకపోతే అఫీషియల్ రిసీట్స్ ఏవైతే ఉంటాయో అవి ఇచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసి కట్టిన ప్రతి వాళ్ళ దగ్గర రిసీట్ తీసుకుని తీరాలి. నేను బ్లాక్ మనీ రెండు లక్షలు మూడు లక్షలు వాడు అడిగాడు, నేను ఇచ్చేసాను, మోసపోయానంటే ఎవరు ఎవరు హెల్ప్ చేయలేరు. సో ఏజెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు తెలిసిపోతుంది మీకు మంచి యూనివర్సిటీసు, టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ మీరు అడగాలి. ఈ యూనివర్సిటీ చెప్పినప్పుడు దీని ర్యాంకింగ్ ఏంటి, ఈ యూనివర్సిటీ ఎట్లా ఉంటుంది, మీరు you you should check. ఒక యూనివర్సిటీ చెప్పినప్పుడు you should student should check that. వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఈ యూనివర్సిటీలో ఎవరున్నారు, ఇంతకుముందు ఎవరైనా స్టూడెంట్స్ వెళ్ళారా, వాళ్ళ పేర్లు ఏమైనా ఇవ్వగలరా, వాళ్ళతో మాట్లాడండి, ఆ స్టూడెంట్స్తో మాట్లాడండి. మనం చిన్న ఒక సినిమాకి వెళ్ళాలంటేనే రివ్యూలు పదిసార్లు చూసి వెళ్తారు ఈ రోజుల్లో అందరూ కూడాను. ఒక సినిమా బాగోలేదని రివ్యూలు వస్తాయి, బాగుందని రివ్యూస్ వస్తాయి, అవన్నీ చూస్తారు, చూసి బాగుంటే ఖచ్చితంగా వెళ్తుంటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక సినిమాకే ఒక వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు పెట్టే సినిమాకి అంత చేసినప్పుడు లైఫ్కి సంబంధించిన దాంట్లో ఏ రిఫరెన్స్లు తీసుకోకుండా ఎవరిని కనుక్కోకుండా వెళ్ళకూడదండి.
ఓకే ఓకే అజయ్
మీరు ఏ కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళినా, ఏ ఏజెంట్ దగ్గరికి వెళ్ళినా సరే first of all find out మనకి ఏ యూనివర్సిటీ సజెస్ట్ చేశారో మీరు ఇదివరకు పంపారా, వాళ్ళ పేర్లు మాకు చెప్పండి, వాళ్ళ గురించి చెప్పండి అని కనుక్కోవాలి. నెక్స్ట్ వాళ్ళు ఏమైనా ఆ సంస్థకి రిజిస్ట్రేషన్స్ ఏ ఉన్నాయి, వాళ్ళ వెబ్సైట్ ఎట్లా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళకి ఆథరైజేషన్స్ ఏ ఉన్నాయి, గవర్నమెంట్లో ఎక్కడ వాళ్ళు రికగ్నైజ్ అయ్యారు, వాళ్ళ రికగ్నిషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూడాలి.
రైట్ సార్.
జస్ట్ ఎవరో మా నాన్నగారు చెప్పారనో లేకపోతే ట్రైన్లో ఒక అంకుల్ కలిసి చెప్పారనో ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి మోసపోవడానికి చిన్నపిల్లలు కాదు కదండి.
Yeah
ఇందాక సార్ చెప్పినట్టు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు వీళ్ళందరూ వెళ్తున్నారు. సో ఏజెంట్ సెలెక్షన్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్. అసలు ఏజెంట్ లేకుండా కూడా వెళ్ళొచ్చు, ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకుని చేసుకోవచ్చు. But yes, consultancy is available.
okay sir. Right
కన్సల్టెన్సీలో చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు టాప్ యూనివర్సిటీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తెలుసుకోండి, తప్పులేదు. They are all very very good. A lot of universities come to us, they ask us to send students.
right sir.
మేము కూడా చూస్తాం ఆ యూనివర్సిటీని, వీళ్ళు బాగున్నారా లేదా, ఈ యూనివర్సిటీ నిజంగా స్టూడెంట్కి ఉపయోగపడుతుందా లేదా అని చెక్ చేసి చేస్తాం.
Okay, right sir.
సో చెక్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్ మీద ఉంటుందండి. The onus is on him.
Ajay Kumar గారు, సరైన వీసా ఉండి అనుమతులతోనే వెళ్ళినా కూడా విదేశాలకు చేరాక అసలు ఎలాంటి పరిస్థితుల్లో అక్రమ వలసదారులనే ముద్ర పడుతుంది? ఈ విషయంలో డూస్ అండ్ డోంట్స్ అంటే ఏం చెప్తారు?
యా, కరెక్ట్, మంచి ప్రశ్న అండి ఇది. మీకు సరైన వీసా ఉండి ఆ ఆ దేశానికి వెళ్ళి చదువుకుంటున్నప్పుడు వీసా నిబంధనలు ప్రతి ఒక్క దేశానికి ఆయా దేశానికి సంబంధించిన నిబంధనలు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి వారానికి రెండు గంటలు ఇరవై గంటలు పనిచేయొచ్చు అని ఒక ఉంది వీసాలో. అన్ని దేశాలు ఇస్తాయి ఇవి. ఈ ఇరవై గంటలు ఎటువంటి ఉద్యోగాల్లో పనిచేయాలా అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఓకే, సో కానీ మనం వాళ్ళు చెప్పిన ఉద్యోగాలు కాకుండా వేరే ఉద్యోగాలు, ఇందాక ఆయన చెప్పినట్టు బయట ఎక్కడన్నా రెస్టారెంట్స్లోనో లేదో ఏదో పార్ట్ టైం IT గానో చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పట్టుకుంటే మిమ్మల్ని డిపోర్ట్ చేస్తారు. ఇటువంటివే కాదు, వాళ్ళవి చాలా. మొన్న ఈ మధ్య అండి కొంతమంది విద్యార్థుల్ని ఇండియాకి ఒక హాలిడేకి వచ్చి వెనక్కి పోతుంటే ఎక్కనీయకుండా వెనక్కి పంపించేశారు. ఏంటి అంటే వాళ్ళ మీద షాప్ లిఫ్టింగ్ కేసెస్ ఉన్నాయి. అక్కడ ఏం చేయలేదు, వాళ్ళని ఏదో hundred dollars two hundred dollars fine వేశారు. కానీ ఇండియాకి వచ్చి వెనక్కి వెళ్తుంటే ఆ షాప్ లిఫ్టింగ్ కేసు దీని మీద వాళ్ళని మళ్ళీ వెనక్కి రానిలేదు. సో మనం ఒక ఇటువంటి చదువుకోవడానికి పోతున్న వీసాలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ దేశంలో వాళ్ళ రూల్స్ ఏంటి, వాటిని అతిక్రమించకూడదు. వాళ్ళ మనం ఇటువంటి పనులకి మన ఇండియాలో చాలాసార్లు చూస్తున్నాం మనం. ఈవెన్ ఈ స్పీడింగ్ లిమిట్స్ అటువంటి కేసుల్లో కూడా స్పీడింగ్ టికెట్లు వచ్చిన దగ్గర కూడా వార్నింగ్ ఇస్తున్నారంట, మీరు ఇంకోసారి చేస్తే వీళ్ళు డిపోర్ట్ you అని. రెండోది, అన్నీ ఉండి చదువుకోవడానికి పోయిన విద్యార్థి కానీ వాళ్ళకి ఒక పర్ టర్మ్ ఇన్ని క్రెడిట్స్ అని చెప్పి రావాలండి. Pass, they have to pass certain number of things, they have to take those credits. ఆ క్రెడిట్స్ వాళ్ళు చెప్పినవి కానీ కానీ కంప్లీట్ చేయకపోతే మీ సెవీస్ అనేది ఏదో ఉంటుందో అది క్యాన్సిల్ చేసి మిమ్మల్ని వెనక్కి పంపించేస్తారు. అన్నీ ఉన్నా కూడా మీరు చదువుకోవడానికి పోయినప్పుడు అక్కడ చదువుకు కూడా చాలా నిబంధనలు ఉన్నాయి. మీరు ఒక మాస్టర్స్ ప్రోగ్రామ్కి ఇన్ని క్రెడిట్స్, ఇరవై నాలుగు క్రెడిట్స్ అనుకోండి, ఈ ఫస్ట్ టర్మ్కి ఆరు క్రెడిట్స్ తొమ్మిది క్రెడిట్స్ తీసుకోవాలా అని చెప్పినప్పుడు ఆ క్రెడిట్స్ కానీ కంప్లీట్ చేయకపోతే మిమ్మల్ని వెనక్కి పంపించేస్తారు. మీ సీజీపీఏ అంటారు. If CGPA కానీ మీరు ఎగ్జామ్ రాసినా కూడా మీకు టూ టూ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ ఉంటే సెవీస్ క్యాన్సిల్ చేసి మిమ్మల్ని వెనక్కి పంపించేస్తారు. సో వీసా రావడంతోనే మన పని అయిపోయింది అనుకోవద్దు. అక్కడ పోయిన తర్వాత చదువుకోవడానికి పోవాల్సిన విద్యలు చదువుకోవాలా, మంచి మార్కులు తెచ్చుకోవాలా, ఆ కంట్రీ యొక్క నియమ నిబంధనలు తెలుసుకొని వాటిని అతిక్రమించకుండా వాటి పరిధిలో కానీ ఉంటే మనకు స్టూడెంట్స్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందమ్మా.
రైట్ thank
ఇవాళ ఫైనల్గా నేను చెప్పొచ్చింది ఏంటంటే ఈ యా నాలెడ్జ్ అనేది, gaining knowledge is a continuous process.
కంక్లూడ్ చేయండి సార్.
ఒకప్పుడు భారతదేశానికి పది పదిహేను వేల మంది నలంద మన తక్షశిల యూనివర్సిటీస్కి వచ్చారంట.
Okay రైట్
ఇవాళ మన ప్రపంచం అంతా కూడా మన స్టూడెంట్స్ వెళ్తున్నారు, ఆగరు. కానీ వెళ్ళేటప్పుడు మనం దేనికోసం వెళ్తున్నాం, మనం ఏదైతే విద్య అక్కడ అభ్యసించడానికి వెళ్తున్నామో వాటి కరెక్ట్గా తెలుసుకోవడం, దానికి కావాల్సిన వనరులను సమకూర్చుకొని పద్ధతిగా పోవడం చాలా అవసరం.
yeah
ఇది తల్లిదండ్రులు కూడా ఈ ప్రాసెస్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చేయాల్సిన అవసరం ఉంది.
right sir.
ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా వెళ్ళొచ్చు, విదేశీ విద్యకు పోవచ్చు, నేర్చుకోవచ్చు, తిరిగి రాగి ఇక్కడ రాణించవచ్చు.
Right thank you very much sir. Vivekanandamurthy గారు, అజయ్ కుమార్ గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.